హాయ్ హలో ఫ్రెండ్స్, మన కాడ కొన్ని ₹5 కాయిన్ ఉన్నాయి, చూద్దాం. దాని మీద ఏమో గుర్తులు ఉన్నాయి. ఒక 10 రూపీస్ కాయిన్ ఉంది, ఒకటి రూపాయి బిల్ల ఉంది. అవి ₹5 కాయిన్ ఉంది, చూద్దాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ₹5 శ్రీకృష్ణదేవరాయలు ముద్ర ఉంది దీని మీద. ఇది వచ్చేసి ₹5 కాయను. ఇది ఏదో బొమ్మ ఉంది. ₹10, 10 రూపాయల బిల్ల. వచ్చేసి ₹5 ఎల్లమ్మ దుర్గా భవాని బిల్ల ఇది. ఇది వచ్చేసి రూపాయి కాయన్, ఒక్క రూపాయ. ఏమో చాలా చిన్నగా ఉంది ఒక రూపాయి. ఇక్కడ వచ్చేసి ఒకటి 786 లోటు ఉంది, 20 రూపాయల లోటు. ఇదే నేను మొదటిసారి చూడడం 786 లోటు, 20 రూపాయల నోటు ఇది. ఇట్లాంటి నోటు మీకు అడగానుంటే ఒకసారి ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.